భీమన్న, నువ్వు అన్ని కూరలు మసాలాలు వేసి వండుతావు, ఈ కూర మసాలా లేకంటే ఒకసారి చూద్దాం.
అరే నువ్వు కావాలంటావా అసలు ఎట్టంటావురా? దొడ్డు తలకాయ పెట్టుకొని మసాలా కూర పెడతారు ఎవడన్నా?
అని కొంచెం లూజ్ కనెక్షన్ పాడైంది, అందుకనే మసాలాలు తక్కువ ఏమంటుండు.
నీకు కూడా గదే లూజ్ కనెక్షన్ ఉంది కదరా, మందికి ఎందుకు సార్లు చెప్తావు నాలుగు ముచ్చోడా.
ఓ గంట మొక్కపోడా, నీ కళ్ళెప్పున్నా వినావురా. మీవన్నా నువ్వు గంట గెలికే.
ఏమి నరుకుతారు? ఏం నరుకుతారా? అన్ని పెద్ద మంచి మాటలు నరుకుతారు. వచ్చిన చక్కగా ఉండరా రా? సరే కానీ అన్ని సామాన్లు తెచ్చిరారా? తేకపోతే దుకాణాలు కోరి సామాన్ తేపోరి.
అన్న వచ్చినాయి కానీ ఇంకా బోల్పాలాలు నువ్వు థమ్సప్ అయిపోతుంది, ఒకరు పోయి తేవాలిగా.
ఎవరు పోతారా? నువ్వేమో తాంసాపు నువ్వు బోల బోల లేపో చెడు దుకాణాలకు.
ఓ పొడా, బోల్పాడు లెక్క లెక్కలే ఒకడే తెచ్చావు చాలది.
అసలు నువ్వు బోల్పాలే తినద్దంటే ఇంకోటి ఎక్కువ తెమ్మంటావేంద్రా? అసలుకే నీకు మళ్ళా లూజ్ కనెక్షన్ ఉంది.
అరే ఏంద్రా పాముకుని మింగించకున్నట్టుంటే మీ ఇద్దరికి బాగా అని అంటే ఆగనాడు ఇటు లేస్తాడు.
పాము ముంగిస లెక్క ఎదురు బదిరే కూర్చోనే ఇక పాము ముంగిస అన్నట్టేనే. ఒకళ్ళు దుకాణాలు కొమ్మను పోతారేమో చూస్తా, ఒక్కనికన్నా పని సాత కాపాయే.
ఓ నువ్వు చేత వలిగిపోయింది తీ, బియ్యం చెప్పిన పని అయితే వేయి, ఆ దుకాణంలోకి పోయి రాపో.
బియ్యన్న నేను పోనే, అడి కూడా ఎట్లా అంటుండో, నేను తెస్తే బద్దం తింటాడు ఆడు.
నీ పోరగాళ్ళు నువ్వో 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 పోతా మిగతా రడవతే మరి
ఇక పోతా తీయ, నేను పోతా తీ,
ఏ పోతాం వద్దు.
మరి నాకు బీబీ లేకపోతే మరి నీ బీబీ కానీ తెలుసా?
నేను పోతా తీ.
పోతాడని.
పో మరి. అరే సురేష్గా జల్దిరా, అన్ని మేము తయారు చేస్తాం, అచ్చారు కూర ఉడుకుతుంది. ఎవరు అట్టుగా నచ్చినా మళ్ళా
అన్న ఊర్లో ఉన్న అన్ని దుకాణాలు తిరిగినే ఒక్క నలవడం లేవాట బోల్పాలు.
ఏ నల్లమొక్కపోడు ఇంటికి పోయి అన్నం తిని రావచ్చే.
నల్లముక్కపొడి ఆడు కాదురా, నువ్వురా. ఆడు కౌసండ పాన విడుచుకుంటాడు, ఆడింటికి నన్ను అత్తారా తెలివి తక్కువ.
ఆ పెద్ద ఆడకట్టుకేనవారా? ఇటు కింద ఆడకట్టుకేనవా? నా పేరు చెప్తావారా? అటు కొస ఆడకట్టుకేనవా?
ఏందిరా నువ్వు ఎక్కడ లేవని తలకాయ పోడతేవరు?
నీ పేరు చెప్తే అయిపోతుంది అన్నావు చూడు, నీ పేరు చెప్పిండే. నీ పేరు చెప్తే ఆయన ఏమన్నాడు చెప్పన్నా? ఆయన పేరు చెప్తే ఏమన్నా లేని ఉట్టుకొస్తాయి అనబట్టే.
గవ్వని కాదే, ఇప్పుడు నాకు బోల్పళ్ళు కావాలి, తినాలే బరువు అనాలే.
తినాలి సురేష్గా మనం ఏం మాట్లాడుతున్నాం, వీళ్ళేం మాట్లాడుకుంటారా? ఇలా ఒక్కడు తలకాయలేవురా పారి.
అయితే మన ఊర్లో స్టాక్ అంతా అయిపోయింది అట్నే, ఎటు తిరుగుతావే?
అరే ఇక్కడ బోల పొలాల పాట ఉన్నదిరా అన్న తెలుసు అన్న, అడుకో పారి.
అవునే అన్న, ఆడ పది రూపాయల గిన్నె పెడతారట కానీ మా తాత బాగా తెచ్చు.
పారి
అయ్యా కూర
ఊరా మన అత్త కురుకుతారా రా. ఇక అన్న పది రూపాయల బోల పొలాలు కట్టు.
బోల్ పళ్ళు పట్టమంటే బిత్తిరి బిత్తిరి చూస్తావు.
గీ ఫ్యాక్టరీలకు వచ్చి ఏ మాట మాట్లాడుతురే? ఒక పది రూపాయల కోల నా కుళ్ళ బోల్పాలు కడతారా? అట్లా కట్టం మేము.
అయ్యో గట్లనే పడుతుంది, మామూలు బొల్పాలాలు దొరుకుతలేవు, అందుకనే ఇక్కడికి వచ్చినాం. ఓ మిషన్ తిరగనే పట్టే అలా కవర్ పట్టింది పోసిస్తే ఏమైతే?
అరే నేను ఇండుండేటోడినే ఇంత కౌసు వండుకున్నా కానీ పట్టుకపోను, నీకు ఇంకా కవర్లో పట్టి అన్నారా? లేవు పది రూపాయలకు లేవే లేవు పోర్రి.
అయ్యో అన్నాడ మా కూర ఉడుకుతుంది, అక్కడ ఎక్కడ దొరకక మీ గిన్నెలో దొరుకుతాయని తెలిసిన వస్తే కుక్కను కాదు రెండు తరువు పడితే ఇరా జరా ఇగో.
అరే నా పే అంత సమసమ అంటుందా, ఈడ ఎంత కష్టం ఉంటుందో నీకు తెలుసా? పది రూపాయలు పట్టుకొని బోల్పాలు అంటే ఇస్తారా వాళ్ళన్నా? ఆ అగ్గ అగ్గ ఎట్లా మండుతుందో చూడు.
అన్నా గిరి నీదైనట్టు ఉబ్బుతుండే.
ఏ నీకు ఇట్లా గిరిన్లలో పొత్తులేనని నీకు ఇట్లా తెలుసా? పొత్తులేంది ఇక్కడ మెయింటెనెన్స్ చేస్తానా నేను? పిచ్చ పిచ్చ మాట్లాడినా అనుకో ఆ డ్రమ్లేసి బయటకు వారేస్తా, బోల్పాలే కుబ్బాలే.
ఎప్పుడా అవురా అంత వారేసిన వారెత్తాడు, మళ్ళీ మీ తాత నన్ను తిడతాడు.
అవునే అన్న, పది రూపాయలు బోల్పాలాలు పెట్టమంటే అంత మంగురు మంగురు మాట్లాడతాడేమే, ఆ డ్రమ్ములు ఎత్తేస్తాడట.
మేము గిట్లా కుల్ల కుల్ల అమ్మమే, ఆ దుకాణంలో పనులే టన్నులు టన్నులు పంపిస్తాం, అట్లా అయితేనే మాకు లాభం ఉంటుంది. ఇది ఏందంతా కంపెనీ మొత్తం లాస్ అవుతుంది.
పది రూపాయలు పెట్టుడాట.
మరి ఎంత పెడతావు నువ్వు? యాభై రూపాయలు పెడతాను, లేకపోతే అరవై రూపాయలు పెడతానే, నాతో గింత అవుతానే. ఓ టన్నులు టన్నులు అనబడితే మాకు టన్నులు ఏం తెచ్చుకుంటే ఆడ కూర ఉడుకుతుంది మాకు.
అన్నా మనం తలుచుకుంటే ఇసొంటి నాలుగు పెట్టమా? ఏ ఊకేంది నన్ను బతలాడేది? మననే మా తాత పొలం కోసిండు, పా ఆటలు కొందాం.
అరే బియ్యం కలుసుకుంటే ఏది కాదురా, కొంచెం రిస్క్ అవుతుంది అని వెనకడుగు వేస్తాడు. బియ్యం కలుసుకుంటే ఏదైనా అవుతుంది.
మీ ఉబ్బిచ్చిన నాకు మా అర్థం అవుతుంది కానీ మరి ఇప్పుడు ఎట్లరా అయ్యనంటుడు.
ఇయ్యా అంటూ ఊకుంటావా? ఏ ఇది కాకపోతే ఇంకో గిరిని ఇవాళ వెనకడుగు లేసేదే లేదు. ఇవాళ ఎక్కడికి పోయి బోల్పాలు తెచ్చుడే. ఆ దేవుడు మన ఓపికను టెస్ట్ చేస్తుండు. ఇవాళ వెనకడుగు వేసేదే లేదు.
గంతేరా, మన అవసరానికి వచ్చినావు, అవసరం అర్థం చేసుకోవద్దారా? ఈడ కాకపోతే ఇంకో అడిగే.
ఏ మీరు ఊకే నన్ను ఒర్రియకుర్రే, ఆ మిషన్ గరం అయింది, నాకు గరం అవుతుంది. కూడా చూస్తే కూడా నవ్వడం నవ్వుతాడు పది రూపాయలకు బోల్పాలంటే. సపరేట్గా నడుర్రి, మీరు ఏ టేస్ట్లోనే చేసుకోపోర్రి.
ఏంద్రబాయ్ నువ్వెంత నీకు గిరినంతరాబాయ్ నువ్వు యాభై పడితే అరే మనిషికి అర్థం చేసుకోరా, అక్కడ కూర ఉడుకుతుందంటే అయ్యావు.
ఇక నా తలకాయ ఉంది అక్కడ కూర వాళ్ళ పొయ్యి మీద పెట్టుకొని బోల్పాలకు వస్తారా?
అరే తెలిసిన వాళ్ళ పార్టీ వాళ్ళు వచ్చినావు.
అటు కూర తినిపోర్రి, ఆ పది రూపాయలకు పెట్టపో బోల్పాలు.
ఏ పోరా నీ గిరినంత నువ్వెంతరా బాగా మాట్లాడుతున్నావు.
ఓ పో పో కొనుపోరు గిరిని.
బియ్యాన్ని తలుచుకుంటే నిన్ను అంటాడు,
ఏ నువ్వు బాగా పెద్ద బిల్డప్ ఏమంటారు?
ఓ కొట్టాడు పో, ఓ కొట్టు గీసుంటే ఒకటి గిరిని పెట్టుకో.
ఏ మళ్ళీ
నిన్ను అంటాడు.
నన్నా ఇంకా రా రావడం మంచిగా ఉంది రాడు.
మారే ఓ టన్నుల టన్నులు ఇస్తున్నాడు ఈ పిల్లవాడు. ఒక్కటి ఇచ్చినాక చేస్తలేదని
వాడు మరి ఇంకా కుళ్ళ అయ్యా మేము టన్నులు టన్నులు వేస్తాం.
అయ్యప్పో
ఒక్కటి ఇచ్చినాకే బాగా చేయబడుతుంది.
అరే భాయ్ ఒర్రకురా మీరు నడు.
టన్నులు ఇస్తున్నాడు టన్నులు పిల్లవాడు. పెట్టుకోవాలి కట్టలు.
టిక్కలేసింది అనుకో అందరినీ ఇలా మల్తా.
అరే నీ గిరినంత నువ్వెంత బాగా మాట్లాడుతున్నావు?
ఏంటిది ఏంటిది ఏం చేస్తావు గిరిని ఏం చేస్తావు?
అరే ఒక్క బాగా తీరాడిస్తావు.
ఇయ్యా.
ఆడ చికెన్ బోల్పాలకి ఎంత కొట్టుకుంటుందోనే.
చికెన్ నువ్వు బొలపలాలు లవర్సేనే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఇక అవుతుండదా రా?
ఆఫ్టర్ ఆల్ బోల్పాలు ఇయ్యనందుకే మన కడుపు గింత కాలుతుంది. ఆడు బోల్పాలు ఇస్తే అయిపోగా మనం పోయి మంచిగా ఆడ తినపోదుమా? ఇప్పుడు ఆడు బోల్పాలు ఇయ్యపోతాడు మన కంట్లో పడ్డట్టేగా.
పడ్డర్రా పడ్డాడు, ఒక గంట పడ్డాడు, ఇడిచిపెట్టేలే.
అన్నం తినంగా డిస్టర్బ్ చేసిన ఏమనిపించదు కానీ చికెన్ తినంగా డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా అని పాపం కలుగుతుంది. తినే కంచంలో మన్ను పోసినట్టు అయిపోయా.
ఏం పాపంరా పాపం అంటావు? అటు దొరకరా రా మన పొలవారా అని చూసుకుందాం ఆగు.
ఏమైంది?
ఏం చెప్పు అంటారా, మా బాధ పగను చెప్పరాదు.
పవన్కి చెప్పాలంటే ఎంతగానో ఏం బాధ వచ్చింది మీకు?
నీరు పడ్డావు, పోయి పోయి.
గాడు మనకు బోల్పాలు ఇయ్యడా? ఏ మనం ఎట్లా కనబడుతున్నాం?
అన్న ఆరు నూరు అవుతుంది, నూరు ఆరు అవుతుంది. ఆ ఫ్యాక్టరీ కొంటావో ఇంకోటి పెడతావో నీ ఇష్టం. నాకైతే ఇప్పుడు ఫ్యాక్టరీ కావాలి.
అరే గాడికి ఎదురు భయపడేది, అట్లంటే నాలుగు నాలుగు పిడి చేద్దాం పార్టీలు.
అన్నా ఆడు హోల్సేల్ బిల్సేల్ అని మాట్లాడిందిగా, మన పది రూపాయలకే పెడదాం గిన్ని గిన్ని
అంతేరా, పోటీకి దిగాలే.
గంతే.
పొద్దుగాలేసి అదే ఫ్యాక్టరీకి పోదాం మనం, నిలదీసి అడుగుదాం ఈ ఫ్యాక్టరీ ఎంతనో, మొత్తం కొనద్దాం మనం.
కొత్త ఫ్యాక్టరీ అది అని మాట్లాడుతురు, చక్కగా అదే కొంటే ఏమవుతుంది?
ఇక నువ్వు మాకు అది చెప్పాలి, కొంటాము ఇంకోటి కొత్తది పెడతాము. వచ్చిన మధ్య సపరేట్ ఉండాలి.
అయ్యో ఆయన మీద కోపం నా మీద తీయబడితే మీరు కొత్తదే పెట్టుకోరు, నాలుగు పెట్టుకోరు, ఐదు పెట్టుకోరు. నేను అంటున్నా మిమ్మల్ని.
అసలు నేను రోడాగు నువ్వు ఎందుకు అయినావు? ఆడ పాపం బోల్పాలు లేక చికెన్ కట్టే ఏడుతుందంటే మేము పెడితే నువ్వేమో ఈడ చోరుతావు. పది పెట్టుకున్నట ఐదు పెట్టుకున్నట.
అరే కవన్నీ కాదురా, పొద్దుగాలేద్దాం, దాన్నే పడదాం. దాని రేట్ ఎంతో?
పది రూపాయలు ఎక్కువైనా మంచిగా నిడిచిపెట్టద్దా అన్న.
పది రూపాయలు ఎక్కువ అయితే ఆడు కలుపుతాడు తీ.
అదే కలుపుకుంటే నన్ను కలుపుకుంటే ఏమవుతుంది? పది ఇచ్చకాడ ఐదు ఇత్త కావచ్చు.
అరే బోలపల్లి గిడ్డు కొందాం, కొన్నాక నువ్వు బోలపల్లి అమ్ముకురావాలి, మీ తయారు చేసి పెడతాం, సరేనా? అరే మనం అదే పని చేయాలి, ఆడ అదే పని ఉండాలి.
బోల్పాలు చేసే వంట వచ్చా మరి నీకు?
అరే ఏమున్నారా ఇక్కడ చికెన్ అన్నట్టు ఆడ కొన్ని అడ్డు తేవాలి, ఉడకబెట్టాలి, అల్ల పోయాలి, పటపట నా వేయాలి సాయంత్రం రాదారా? అరే మీరు ఆర్డర్ పట్టుకురా రే, మేము బడా ఇస్తాం.
అయితే కానీ అన్న ఆడిపోయి చికెన్ ముఖం చూసొద్దాంపా.
ఏమున్నారా అడగంటిది కావచ్చు, పోయి తోముకొని వచ్చుడే. అయితే అరే పొద్దున తర్వాత అడుకోదాం.
నేను వచ్చుడేనా మరి?
ఏ బిగాను.
సరే.
మీకు ఎవరికైనా ఫన్ ఎయిటీ ఎయిట్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇచ్చిన, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని ప్రిడిక్ట్ చేసి మనీ అయితే ఎర్న్ చేసుకోండి.
గ్యాస్ అవుతుంది అసలుకే, నీకు లూజ్ కొలెస్ట్రాల్ ఉంది, లూజ్ కొలెస్ట్రాల్ ఉంది.
నవ్వకరా, యాక్షన్.
నీకు కూడా గదే లూజ్ కనెక్షన్ ఉంది ఆరా, మందికి ఎందుకు సార్లు చెప్తావు నాలుగు ముచ్చోడా.
అర్జున్ యాక్షన్.
వాళ్ళు పాముకు ముంగీసకు ఉన్నట్టు ఎదురు బదురే కూర్చునే.
Ready ready roll camera అన్న, చెంచా చేతిలో పట్టుకోయే. యాక్షన్.